నెల్లికుదురు మండల ప్రజలందరికీ, అలాగే మన నెల్లికుదురు మండలంలోని పెద్దలందరికీ, అదేవిధంగా మన మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారములు. నేను డాక్టర్ కళావతి బాయ్, మన మహబూబాబాద్ డిస్ట్రిక్ట్ డిఎంఎన్హెచ్ఓని. అదేవిధంగా ఈ నెల్లికుదురు మండలంలోని ఒక కోడల్ని, ఇది కూడా నా సొంత మండలం, నా మా అత్తగారి ఊరు పక్కనే నైనాల గ్రామం. అయితే ఈ యాక్సిడెంట్ అవ్వడం యాక్సిడెంటలీ అయింది. మనం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఇది మదర్ పిఎస్సి అంటారు. అది కావాలని ఎవరు చేయలేదు. అది షార్ట్ సర్క్యూట్తో మన సబ్ స్టోర్ అని అంటారు. మెయిన్ స్టోర్ మాకు పక్కనే ఇంకో బిల్డింగ్లో ఉంటుంది. ఆ మెయిన్ స్టోర్లో డ్రగ్స్ అన్నీ ఉంటాయి. వీళ్ళు ఏంటంటే నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు మన డ్రగ్స్ తీసుకుందాము, శుభ్రం చే అంటే ఏ డ్యూటీలో ఆ డ్యూటీలో వాళ్ళు శుభ్రం చేసుకుంటారు. అదేవిధంగా శుభ్రం చేసుకొని ఫ్యాన్ వేశారు, లైట్ కోస్ లైట్ స్విచ్ చేశారు. ఒకేసారి పొగలు వచ్చేసరికి వీళ్ళు మళ్ళీ బంద్ చేసేసి మళ్ళీ తర్వాత ఆ తర్వాత మన మెయిన్ని కూడా బంద్ చేశారు. కానీ అది లోపల ఆ రూమ్లో ఎక్కడో షార్ట్ సర్క్యూట్ ఫ్యాన్ ద్వారానో స్విచ్ ద్వారానో ఎక్కడో ఉండి ఉండొచ్చు. కొన్ని మేము ఏంటంటే మెయిన్ స్టోర్ నుంచి సబ్ స్టోర్కి డంప్ చేసుకుంటాం డ్రగ్స్, అవి కొన్ని కాలిపోయాయి. అందుకోసం దయచేసి మన ఈ చుట్టుప్రక్కల ప్రజలు కానీ, ఈ నెల్లికుదురులోని మన ప్రజలు కానీ, అమ్మలక్కలు ఎవరు ఏమీ భయపడకూడదు. డ్యూటీలో ఉన్న వాళ్ళు ఎవరికి కూడా ఏ హామ్ జరగలేదు, అందరూ బాగున్నారు. ఇది యాక్సిడెంటల్లీ ఎక్కడో ఒక చోట అయ్యే అవుతూనే ఉంటుంది. ఇది ఇక్కడ అయితే మా వైద్య సిబ్బందిగా వాళ్ళ మిస్టేక్ అయితే లేదు. దయచేసి మీరు కూడా మీడియా మిత్రులు కానీ మన ఇక్కడ ప్రజలందరూ కూడా సహకరించుకొని మళ్ళీ మేము ఇవాళ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆ రూమ్లో కరెంటు మన మొత్తం మెయిన్ మెయిన్ అయితే బాగుంది. ఈవెన్ the government supply చేసే ట్రాన్స్ఫార్మర్ కూడా కరెక్టే ఉంది. కానీ ఇది బిల్డింగ్లో ఫాల్ట్ అని చెప్తున్నారు. సో మేము రిపేర్ చేయించేసి డ్రగ్స్ని యాజ్ it ఈస్గా మళ్ళీ మనం ప్రజలకు అందేటట్టు చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా మేము పక్కన ఇంకో బిల్డింగ్, పాత బిల్డింగ్ ఉండే అందులో ఓపీ కంటిన్యూ చేస్తున్నాము. ఈ ప్రాబ్లమ్ని ఎందుకు జరిగిందో మేము టీఎస్ఎంఎస్ఐసిడి అనేది ఉంటుంది మాకు ఒక కన్స్ట్రక్షన్ ఇచ్చే వాళ్ళకు ఒక లెటరు, తర్వాత అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఫార్మసీ ఉంటుంది, వాళ్ళకు ఒక లెటర్ పెడుతున్నాము. మాకు కొన్ని మందులు తక్కువ పడ్డాయి కాబట్టి మళ్ళీ అందించగలరు అనేసి. ఈ షార్ట్ సర్క్యూట్ గురించి మాత్రం టీఎస్ఎంఎస్సిడి ఇంజనీర్ ఉంటారు, వాళ్ళకు ఒక లెటర్ పెడుతున్నాం. పై వాళ్ళపై తగు చర్యలు తీసుకుంటారు కాబట్టి మీరందరూ మాకు సహకరిస్తారనేసి కోరుకుంటున్నాం. మీ అందరికీ నా హృదయపూర్వక.